హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jabardasth Phani. ఈరోజు ఎక్కడున్నామంటే మంగళగిరి. మంగళగిరిలో చూడండి, Khaleel Bhai biryani point tiffin centre. ఇదిగో ఇది బిర్యానీ పాయింట్. ఎంత పెద్దదంటే అంత పెద్దగా ఉంటుంది. ఖలీల్ బాయ్ సూపర్. ఓకే, తెలుసు కదా ఖలీల్ బాయ్ బిర్యానీ పాయింట్స్ అంటే చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చాము, నేను, chitram srinu, తర్వాత మేము అందరం వచ్చాం. ఓకే, అదిగో హాయ్ చెప్పండి. మీ అందరూ కూడా Khaleel Bhai biryani point staff వీళ్ళు స్వాగతం పలుకుతున్నారు మనకి. ఓకే, ఇదంతా కూడా పాలరాయితో కట్టారు. ఇదిగో డీలక్స్ మెనూ ఇదంతా కూడా డీలక్స్ మెనూ. అటువైపు పెద్ద, చాలా పెద్దగా ఉంది. ఇటువైపు మంది విఐపి ఫ్రెంచ్.
ఏంటన్నా చిన్న బొక్క పెట్టలేకపోతున్నాం.
అన్న ఎలా ఉంది? బాగుందా ఫుడ్? తినకుండా ఫుడ్ బాగుంది.
హాయ్ సార్, బాగున్నారా?
చూసారా వీళ్ళందరూ వీళ్ళందరూ ఇప్పుడు మనకి సర్వ్ చేయడానికి వచ్చారు. అదిగో ఇవన్నీ వెజ్ అనేది ఏమేంటవి?
పచ్చిమిర్చి టమాటా. అవును సార్. ఏది సార్? పూర్ణం గారి సార్.
పూర్ణము, గారె, ఇంకా
ఇది గోంగూర పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి,
గోంగూర పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి, ఇంకా మా
ఆకుకూర fry, cabbage fry, oil fry sir.
Cabbage fry.
Okay sir.
Okay, ఇవన్నీ వెజ్, అవన్నీ వెజ్ ఐటమ్స్. ఓకేనా? ఇదిగో
చూడేనా అవి ముందు పోసిన.
ఓకే, హాయ్, ఎలా ఉంది?
సూపర్, తిరిపోయింది.
బాగుందా? ఖలీల్లో ఇప్పటివరకు బిర్యానీ అనుకున్నాం కదా, ఇప్పుడు వెజ్ ఐటెం కూడా అదిరిపోయింది, సూపర్ ఉంది. అదిగో ఆల్రెడీ మాకు దగ్గర ఉండి వస్తుంది. హాయ్ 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 చిత్ర. అదిగో మా మనీ అందరినీ చూసుకుంటున్నాడు, దగ్గరుండి దగ్గరుండి మరీ
దగ్గరుండి చూసుకుంటున్నాడు.
Sir ముద్దపప్పు,
చూసుకుంటున్నాడు. ముద్ద పప్పు అంట.
ముద్దపప్పు సార్, టమాటా పప్పు,
అదిగో
మా పప్పులో ఎన్ని పప్పులు ఉన్నాయా?
క్యారెట్ క్యారెట్ ఫ్రై సార్ అది, బెండకాయ కర్రీ.
క్యారెట్ పప్పు ఫ్రైనా, బెండకాయ కర్రీ. వామ్మో, ప్లేట్ మొత్తం ఇదిగోండి, ప్లేట్ మొత్తం నిండిపోయింది. ఏం తింటాం ఇంకా? బాబా అబ్బా సూపర్. ఖలీల్ బిర్యానీ ఇప్పటివరకు మనం చూసాము, కానీ ఖలీల్ వెజిటేరియన్ కూడా అంత సూపర్ సూపర్గా ఉంది. అందరు కూడా ఫుల్ ఫుల్గా అందరు భోజనం చేస్తున్నారు. మీరు కూడా మంగళగిరి వస్తే కంపల్సరీ ఖలీల్ వెజిటేరియన్.
ఇదేంటండి?
అదిగో కాకరకాయ ఫ్రై, కాకరకాయ వెజ్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
కొంచెం వేయండి.
అమ్మో వెజ్లో కూడా ఇంత బాగుంటుంది ఖలీల్. ఖలీల్ బిర్యానీ పాయింట్ చూసాం, కానీ ఖలీల్ వెజ్ ఫస్ట్ టైం చూస్తున్నాం. శ్రీ ఎలా ఉంది? అవును, ఏం చేసావు? నెయ్యి వేసుకొని పూర్ణం పూర్ణం కూడా తిన్నావా?
నెయ్యి ఇదిగో పూర్ణంకి బొక్క పెట్టి బొక్కలో నెయ్యి వేసి తింటున్నా అనమాట.
ఇది కొంచెం
ఎట్లుంది? బాగుందా?
అది తీయాల్సిందన్న, నెయ్యి వేస్తున్నప్పుడు తీయాల్సింది.
నెయ్యి ఏది? నెయ్యి అరే పట్టుకో.
నీ దానిలో వేయించుకో, వేయించుకుంటే తీ.
నెయ్యి నెయ్యి వేసి బిర్యానీ వేసి ఇటు ఇటు పట్టుకొని ఇదిగో ఇందులో పూర్ణం పెట్టారు.
పప్పు ఏమైంది? టమాటా పప్పు అయింది.
నేను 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 ఇదిగో పూర్ణం ఇచ్చారు. పూర్ణంలో నెయ్యి నెయ్యి వేసుకోవాలి కదా, దీనికి బొక్క పెట్టాలి.
దానికి బొక్క పెట్టాలి, బొక్క పెట్టి పెద్దది
ఆగో హోల్ చేసి హోల్ చేసి
బొక్క పెట్టాలి.
తెలుగు చదువుతున్నారు సార్.
అబ్బా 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 ఇగో దీని నిండా వేశారు ప్రేమతో.
నెయ్యి.
మీ పేరండి?
సైని సార్.
సైనిస్ గారు నెయ్యి వేశారు ప్రేమతో. వస్తున్నా.
సగం కొరకాలన్నా, మొత్తం నోట్లో పెట్టేసుకుంటారా?
అబ్బా
చాలు చాలు.
సూపర్, మార్వలెస్, వండర్ఫుల్. ఎటుంది?
నా భూతో నా భవిష్యత్.
అందరిపోయా నిజంగా అందరిపోయి. ఇంకేం పెడతామమ్మా?
సాంబార్.
నిజంగా చాలా చాలా బాగుంది.
ఇది కొంచెం కష్టం. ఇది రైతా ఉందా?
వాటర్ కూడా సమ్మర్ డీహైడ్రేషన్ కాకుండా వాటర్ పెట్టండి.
కొంచెం రైతా తెచ్చుకో, ఇది పెట్టండి. రైతా తెచ్చుకో.
సూపర్. వీళ్ళు పెడుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు, ఇంకా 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 పెడుతూనే ఉన్నారు.
పెళ్లి భోజనం తింటున్నట్టుంది.
పెళ్లి భోజనం కంటే ఘోరంగా ఉంది, విందు భోజనం అంటారు. చూడండి ప్లేట్ నిండిపోతుంది.
రైతా.
రైతా చూద్దాం ఇంకా ఏమేమి వస్తాయో చూద్దాం. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. అదిగో వేడి వేడిగా అన్నం.
అవును, అది ఏముంది, ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడి, ముద్దపప్పు
దీన్ని what is this పచ్చడి?
ఆ నెయ్యి గిన్నె.
నెయ్యి గిన్నె, అన్నకి నెయ్యి గిన్నె.
అదిగో పాపడ తెచ్చింది చూడు. పాపడ తెచ్చింది చూడు.
వెయిట్ మ్యాన్,
అమ్మ మీరు అలా లేట్ చేస్తుంటే వాడు ఇక అలా తీసుకుంటూనే ఉంటాడు.
సూపర్
బ్లాగ్స్ అని పెడతారు, funny blogs.
సూపర్ కదా నిజంగా.
బ్లాగ్స్ అని పెడతారు, బ్లాగ్స్.
Hi hi.
చూడు వాళ్ళందరూ ఎంత ప్రేమగా వడ్డిస్తున్నారంటే అంత ప్రేమగా వడ్డిస్తున్నారు. ఓకే, మనం ఇక తిందాం. ఇక ఇక తినుకుంటా ఇక స్టార్ట్ చేద్దాం. ఓకేనా? మా వాళ్ళందరూ తింటున్నారు, నాకు నోరు ఊరుతుంది. చూద్దాం.
సార్ వాటర్ ఓపెన్ చేయను.
ఫ్రెండ్స్ ఇక అన్నీ తినేసాము, తీయలేదు వీడియో. బట్ ఇక ఇంకా చాలా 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 అంతే ఉండిపోయినాయి.
మిగిలిపోయినాయి.
అసలు ఎన్ని రకాలంటే అన్ని రకాలు పెట్టారు, అసలు ఓపిక లేదు, అంత తిన్నాం, అంత వెజ్ ఐటెం. చివరికి కుండ పెరుగు ఎంత బాగుందంటే కుండ పెరుగు అసలు చూడండి.
పచ్చడి అదిరిపోయింది, ఈ పచ్చడి అదిరిపోయింది, ఆకుకూర అదిరిపోయింది.
గారే, తర్వాత చట్నీ, తర్వాత కూర, తర్వాత ఫ్రై, తర్వాత ఇంకో చట్నీ, కాకరకాయ, తర్వాత ఇక అన్నీ పెట్టారు.
అమ్మ అక్కడ నిలబడి వాడు గంట సేపు చేస్తాను, ఇటు వచ్చి
ఎన్ని పెట్టారంటే తినలేక తినలేక ఓపిక లేక అసలు అమ్మ బాగా తిన్నాము. మీరైతే కంపల్సరీ హలీల్ బిర్యానీ, ఇది ఇక్కడ వెజ్ కర్డ్ రైస్ చూసారా, గడ్డ పెరుగు, గడ్డలో గడ్డ, అబ్బా బాబా ఐస్ క్రీమ్ లాగా ఉంది.
service ఏమంటారు?
బా నేను కొంచెం
కొంచెం సార్, చాలా సార్ సాల్ట్
బా చాలు సాల్ట్.
నాకు నాకు అయిపోయింది,
ఎంత బాగుందంటే
సాల్ట్ అండి.
సూపర్ సూపర్ మార్వలెస్, నిజంగా చాలా చాలా బాగుంది.
కొంచెం తీసేయండి, ఊరికే టేస్ట్ చేద్దాం.
వాడు ఆ ఫోన్ తీసుకుని నెత్తి మీద కొట్టేలా ఉన్నాడు.
అదిగో ఇందులో సాల్ట్ కొంచెం అట్లా లైట్గా వేసుకొని.
వీడియో వాడు తీయాలి.
బా నేను యాక్చువల్గా వీడియో మొత్తం తీద్దాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే అసలు తీయటానికి కూడా ఓపిక లేనంత ఫుల్ తినేసాం. ఇంకోండి కర్డ్ రైస్.
ఆహా,
నిజంగా మీరు ఇటు వస్తే మాత్రం కంపల్సరీ మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటివరకు హలీల్ బిర్యానీ చూస్తుంటారు, హలీల్ వెజిటేరియన్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది.
కొంచెం
చాలా ఎక్కువ అయిపోయింది, అయినా కూడా తింటున్నా.
Madam
super marvellous wonderful.
పెరుగు
గడ్డ పెరుగు కుండ పెరుగు ఇప్పటివరకు విన్నా కానీ ఇంత బాగా ఎప్పుడు చూడలేదు. నిజంగా సూపర్గా ఉంది. కంటిన్యూ ఫాలో అవుతూనే ఉండండి, నేను తింటూనే ఉన్నా. Super, thank you.
అన్న, నాకు ఆ వీడియో పంపి. I want this video, I want upload in my Instagram.
యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత చూసుకోమని చెప్పనా?
ఎలా ఉంది food?
Super, food is good.
నిజంగా సూపర్ అంత నిజంగా చాలా చాలా ఫుడ్ బాగుంది. ఇక్కడ మొత్తం కూడా మమ్మల్ని చూసుకున్నారు. ఏం పేరండి మీ పేరు?
నా పేరు షైనీ సార్. ఖలీల్ బాయ్ రెస్టారెంట్కి వచ్చారు సార్ వాళ్ళు.
షైనీ.
Jabardasth యాక్టర్స్ అందరు ఉన్నారు. ఫస్ట్ టైం చూసాం, చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం. ఫుడ్ అయితే బాగా పెట్టాం, బాగుంది అనుకుంటున్నాము. సారులే చెప్పాలి రివ్యూ ఎలా ఉంటుందో.
నిజంగా చాలా చాలా బాగుంది.
ఎందుకంటే ఇప్పటివరకు నాన్ వెజ్ తిన్నారు అందరూ, కానీ వెజిటేరియన్లో ఇంత బాగా టేస్ట్ ఉంటుందని ఎవ్వరు అనుకోరు. నేను అందుకే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఈ మంగళగిరి హైవేలో వెళ్ళేటప్పుడు ఒక్కసారి టేస్ట్ చూడండి, మళ్ళీ నాకు సూపర్ అని చెప్తారు.
Thank you sir. Thank you so much sir.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పెట్టి? ఇది
ఇది రీసెంట్గా three months back sir. మా సార్ వాళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయి.
త్రీ మంత్స్ బ్యాక్
వెజ్కి ఇదే ఫస్ట్ sir.
కదా?
Yes sir.
వెజ్లో కూడా ఇంత టేస్ట్ బాగుంటుందని నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
Thank you so much sir.
కడుపు నిండా చాలా తర్వాత కడుపులో తిన్నా. Thank you, thank you very much.
Thank you so much sir.
Khuda Hafiz.
Allah Hafiz.
Okay, thank you, thank you very much. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. ఓకే, నా ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది? ఫుడ్ ఎలా ఉంది?
Sir phone లాక్కొని రేపు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఇస్తాను సార్.
బాగుంది ఫుడ్, చాలా బాగుంది ఫుడ్, చాలా బాగుంది, సూపర్.
సూపర్
అందరు తిని వెళ్ళిపోయారు, నేను ఇంకా తింటూనే ఉన్నా. అందరు ప్లేట్ కూడా తీసేశారు, నాదే ఉంది అది.
ఆ, తీస్తానమ్మా.
సూపర్ అండి. Thank you, thank you very much.
Thank you so much sir.
అందరికీ ఒకసారి బాయ్
Bye sir.
Hi చెప్పండి అందరు. Hi, bye.
Bye.